ఈరోజు వినిపించబోతున్న కథ మాకు పెళ్లయింది. రచన పాటిబండ్ల విజయలక్ష్మి గారు. మంగళవాయిద్యాలు మధురతరంగా మోగుతున్నాయి. అమాయకత్వం, అందం మేళవించి రూపుదిద్దుకున్న 16 ఏళ్ల పడుచు పిల్లలు చిరునవ్వులు చిలుకుతూ పందిట్లో హడావిడిగా తిరుగుతున్నారు. పరపరా శబ్దం చేస్తున్న పట్టుపావడాలో వింత శబ్దంతో, కిలకిలా నవ్వులు విరుజిల్లుతున్న కన్నె పడుచులతో కన్నుల పండుగగా ఉంది పెళ్లి పందిరి. అక్కడక్కడ పట్టుచీరలు, పట్టుపంచలు కనిపిస్తున్నా ముఖ్యంగా పల్లవి పెళ్లి పెద్దరికం చేస్తున్నది మాత్రం ఎక్కువ భాగం యువతీ యువకులే. వాళ్లల్లో పరువాల కన్యలే ఎక్కువ భాగం ఉన్నారు. భజంత్రీలు గట్టిగా వాయించండయ్యా హెచ్చరించాడు ఒక పెద్ద మనిషి. పెళ్లి కుమార్తెను తీసుకురండి త్వరగా కేక వేశాడు పురోహితుడు. పురోహితుడు చెబుతున్న మంత్రాలు తిరిగి చెబుతున్న రాజశేఖర్ కళ్ళు పీటల మీదికి రాబోయే పుత్తడి బొమ్మ కోసం ఆరాటంగా ఎదురుచూస్తున్నాయి. రాజశేఖర్ నిరీక్షణ ఫలించి సరసోక్తులు విసురుతున్న స్నేహితురాండ్ర మధ్య బందీ అయి తల వంచుకుని ముసిగా నవ్వుతూ మెల్లిగా నడుస్తూ వచ్చి పీట మీద కూర్చుంది పల్లవి. ఒక్కసారి కళ్ళు పైకెత్తి చూసి వెంటనే తల వంచేసుకుంది. సన్నటి పెదాలపై విరిసి విరియని నవ్వు తళుక్కుమంది. ఆ ఒక్క చూపుకే పరవశించిపోయాడు రాజశేఖర్. పల్లవి కళ్ళు, ఆ కళ్ళల్లో కదలాడే కొంటెతనం, చిలిపిదనం చూసే నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటానని శపథం చేశాడు ఆ రోజు స్నేహితుల మధ్య. ఓసారి తన స్నేహితుడు ప్రసాద్ పెళ్లికి మిగతా మిత్ర బృందంతో కలిసి ఆ ఊరొచ్చాడు. స్నేహితులంతా పందిట్లో తిరుగుతున్న పల్లెపడుచులను చూసి ఏవేవో కామెంట్స్ విసురుతుంటే కంగారు పడుతూ వాళ్లను వారించాడు ప్రసాద్. ఒరేయ్, క్షేమంగా మీరు హైదరాబాద్ చేరాలంటే నోళ్లు కాస్త కంట్రోల్లో పెట్టుకోవడం ఎందుకైనా మంచిది. పెద్దవాళ్ళు ఎవరైనా విన్నారంటే వీపులు సాపు చేయగలరు, జాగ్రత్త అంటూ హెచ్చరించాడు. ఇంతలో మెరుపు తీగలా అటు వచ్చిన పల్లవిని చూసి అందరి కళ్ళు ఓ క్షణం రెప్పవేయడం మర్చిపోయాయి. బిగుసుకుపోయిన వాళ్ల వైపు చూసి ప్రసాద్ను చూసి చిన్నగా నవ్వుతూ, కాఫీలు పంపించమంటావా అన్నయ్య అంది పల్లవి. అవునమ్మా, ఊరికే కూర్చుంటే విసుగ్గా ఉందట, మర్చిపోయాను, వీళ్లకు కాఫీ కంటే టీ ఇష్టం. నా గదిలో లంసా టీ ఉంటుంది, అది కలిపి తెస్తే మరీ మంచిది. టీ మటుకు ఎన్నిసార్లు ఇచ్చినా వద్దనరు వీళ్ళు అన్నాడు ప్రసాద్ చిన్నగా నవ్వుతూ. వాళ్ళ కామెంట్స్ పల్లవి ఏమైనా విందేమోనని నర్వస్గా ఫీల్ అవుతూ, అయితే అన్నయ్య టీతో పాటు ఓ అరడజను నిమ్మకాయలు కూడా పంపిస్తాను అంది పల్లవి క్రింది పెదవిపై పైపంటితో నొక్కి పడుతూ ఓరగా రాజశేఖర్ బృందాన్ని చూస్తూ. నిమ్మకాయలా అవెందుకు అంటున్న రాజశేఖర్ వైపు చూసి కొంటెగా నవ్వి మళ్ళీ ప్రసాద్ వైపు తిరిగి పైత్యం తగ్గటానికి అని టక్కున సమాధానం చెప్పి తుర్రుమంది లోపలికి. నవ్వులతో ప్రతిధ్వనించింది ఆ ప్రదేశం. ముగ్ధమోహనంగా అమాయకంగా కనిపించిన పల్లవి చిలిపి సమాధానం విన్న రాజశేఖర్ పల్లవి వెళ్ళిన వైపే చూస్తూ, అరై ప్రసాద్, ఈ గడుసు పడుచు నీ చెల్లెలని అర్థమైంది. అందరి తరపున వకాల్తా పుచ్చుకొని మా పైత్యం వదిలించడానికి వచ్చిన నీ చెల్లెల్ని చూడగానే నాకేమనిపించిందో ఫ్రాంక్గా చెప్తున్నాను, ఏమీ అనుకోకు. నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను అని తన నిర్ణయం స్నేహితులందరి సమక్షంలో ప్రసాద్కి చెప్పేశాడు. ఒరే రాజు, నీ నిర్ణయం నాకు సంతోషకరమైందే. కానీ మా శంకరయ్య బాబాయ్ దగ్గర ఆస్తిపాస్తులేమీ లేవు. నువ్వు పెళ్లి చేసుకుంటే కట్నంగాను పల్లవిని తప్ప మరేమీ ఇవ్వలేడు. మరి మీ నాన్నగారు నీకు ₹1,00,000 రేటు కట్టారని విన్నాను అంటున్న ప్రసాద్ని మధ్యలోనే ఆపి, ఒరేయ్ ప్రసాద్, నేను చేసింది రాజశేఖర శపథం అంటే చాణక్య పథకానికి ఏమీ తీసిపోదు. పెళ్లి చేసుకునేది నేను. నా ఇష్టానికి వ్యతిరేకంగా ఇంతవరకు ఏదీ మా ఇంట్లో జరగలేదు. ఇక ఆస్తిపాస్తుల మాటకొస్తే మేం తినగా 10 కుటుంబాలను అవలీలగా పోషించగలం. కట్నం మాట కట్టిపెట్టి మీ బాబాయ్తో సంప్రదించి ఒప్పించి నాకు లెటర్ రాయవలసిన బాధ్యత నీది. నాన్నగారిని అమ్మగారిని తీసుకుని మరోసారి లాంఛనప్రాయంగా పెళ్లి చూపులకొస్తాను అన్నాడు ప్రసాద్ వీపున చరుస్తూ. అంత హడావుడేమిట్రా, వెనక ముందు ఆలోచన లేకుండా అంటున్న ప్రసాద్ వైపు సీరియస్గా చూస్తూ, ముందు నీకే ఇష్టం లేనట్లుందేమ్రా అన్నాడు రాజశేఖర్. చచ, అది కాదురా ఫూల్, అన్నింటికీ తొందరెక్కువే. నువ్వు కోరి చేసుకుంటాను అంటే నిజంగా మా పల్లవి అదృష్టవంతురాలు. పెద్దగా చదువు సంధ్యలు లేని పల్లవి, పల్లెటూరులో పుట్టి పెరిగిన పల్లవితో నువ్వు అడ్జస్ట్ కాగలవా అని ఆలోచించానంతే అంటూ నవ్వేశాడు ప్రసాద్. ఏమో, నా అలవాట్లను ఆసరాగా తీసుకుని నువ్వు సందేహిస్తున్నావేమో అనే ధర్మ సందేహం వచ్చింది నాకు. ఏదో ఈ మధ్య పార్టీలలో కొద్దిగా డ్రింక్ తీసుకుంటున్నానని నీతో చెప్పాను కదా అని నన్నొక డ్రంకర్గా జమ కట్టేసి భయపడ్డావేమోనని అనుమానం. మా ఫరంకి అనేక మంది ఫారినర్స్ వస్తుంటారు. వాళ్లకు మర్యాదగా అప్పుడప్పుడు వెట్ పార్టీలు ఇస్తూ ఉండటం జరుగుతుంది. ఫర్ కంపెనీ సేక్ వాళ్లతో తప్పనిసరైతే ఎప్పుడైనా తీసుకుంటానని నీతో అన్నమాట ఇలా మీ చెల్లెళ్ళు ఇవ్వడానికి అడ్డమొస్తుందేమో అని తెలిస్తే అసలు అని ఉండేవాడిని కాదు అన్నాడు చిన్నగా నవ్వుతూ రాజశేఖర్. వాళ్ళలా నవ్వుతూ ఉండగానే టీ పట్టుకొచ్చింది పల్లవి సిన్సియర్గా. ఏవండి మరి నిమ్మకాయలేవి అన్నాడు రాజశేఖర్ నవ్వుతూ. టీలోకి నిమ్మకాయలు ఎందుకురా అబ్బాయ్ అంది అప్పుడే అటుగా వచ్చిన హనుమాయమ్మ. అపరిచితురాలైన ఆవిడ సంబోధనతో షాక్ తిన్న రాజశేఖర్ ఒళ్ళు మండి, పైత్యం తగ్గటానికి అమ్మమ్మగారు అన్నాడు. ఆ మాటతో హనుమాయమ్మకు తల తిరిగింది. నీకు నేను అమ్మమ్మలా కనిపిస్తానట్రా, నిజంగానే వీడికి నిమ్మకాయలు అవసరమే పల్లవి అంటూ వెనుదిరిగింది. కిసుక్కున నవ్వింది పల్లవి. కోపంగా చూశాడు హనుమాయమ్మ వైపు రాజశేఖర్. అప్పటికే వెనుదిరిగిన హనుమాయమ్మ అతని చూపులు గమనించలేదు. చూసే వాళ్ళందరికీ ఆ పరిస్థితి నవ్వు తెప్పిస్తున్నా ఆపుకుంటున్నారు బలవంతంగా. ఇంతలో ఎదురుగా కనిపించిన సుందరయ్యను చూసి నవ్వుతూ, ఏమిటి బావా అంత హడావిడి? కొడుకు పెళ్లికే ఇంత హడావుడైతే మరి కూతురు పెళ్లికి ఎంత హడావుడి పడాలో కాస్త ఆ పరుగులు తగ్గించు, పడిపోయావంటే లేవదీయలేక నేను చావాలి అంటూ నవ్వుకుంటూ ముందుకడుగు వేసిన హనుమాయమ్మ ఎదురుగా వస్తున్న కిష్టయ్య గారిని ఢీకొట్టింది. చిచి, బుద్ధి లేదు, కాస్త చూసుకొని రాలేవు అన్నారు కిష్టయ్య గారు కోపంగా. అదేమిటి మావా, నాకు బుద్ధి లేదు సరే, మరి నీ బుద్ధి ఎక్కడికి పోయింది? మీ గూట్లో పెట్టొచ్చావా?
నీ చూపు మీ రత్తి దగ్గర వదిలొచ్చావా అంటూ పకపకా నవ్వుతుంటే భయంగా చుట్టూ చూస్తూ కోపంగా హనుమాయమ్మను చూసి, నీ దుంపదెగా నిన్ను మాట్లాడించడమే పాపం, అయినా ఇక్కడేం చేస్తున్నావు, అలా గాడిపొయ్యి దగ్గర తగలడక అంటూ విసుక్కుంటున్న కిష్టయ్య గారిని ఇంకొంచెం ఏడిపిస్తూ, గాడిపొయ్యిలో తగలేయడానికి కట్టెలు చాలడం లేదని చెప్దామనే నేనొచ్చాను. ఆ దరిద్రులు పొయ్యి దగ్గర ఉన్న పుల్లలన్నీ తీసుకెళ్ళి పొగాకు బ్యారన్ పొయ్యిలో వేసుకుంటున్నారు. దొడ్లో వేరే ఉన్నాయి తెచ్చుకోండ్రా అంటే నా మాట వినడం లేదు. నాదేం పోయింది, వచ్చి చెబితే చెప్పు, లేకపోతే ఆ వంటేదో మీరే తంటాలు పడండి. చేతి నిండా పుల్లలు లేకపోతే నేను చెయ్యలేను ఆ గాడిపొయ్యి దగ్గర వంటలన్నీ. అక్కయ్యతో చెప్పు, రత్తిని పిలిపించుకో అంటూ వెనక్కు తిరిగిన హనుమాయమ్మ చేయి పట్టుకుని, మా తల్లివిగా నువ్వు ముందు పొయ్యి దగ్గరికి పదవే, నేనొచ్చి చెబుతాను వాళ్లతో. మా కర్మకాలి పెళ్ళి ఇక్కడే ఏర్పాటు చేస్తామని చెప్పాను పెళ్లివారితో, పద తప్పుతుందా అంటూ ముందుకు నడుస్తున్న కిష్టయ్య గారిని చూస్తూ ముసిముసిగా నవ్వుతూ టీవీగా లోపలికెళ్ళింది హనుమాయమ్మ. సినిమా రీలులా అప్పటి వరకు జరుగుతున్న ఆ సీన్ చూసి నవ్వాపుకోలేక ప్రసాద్ సైగతో నోళ్లు బిగబట్టి ఉంచిన వాళ్ళంతా ఒక్కసారి పగలబడి నవ్వారు. వాళ్లతో పాటే వినోదం చూస్తూ నుంచున్న పల్లవి కూడా నవ్వింది. ఇంతకీ ఎవర్రావిడా అంటూ ప్రశ్నించాడు రాజశేఖర్. మీ అమ్మమ్మగారు అంటూ నవ్వుతూ పరిగెత్తింది పల్లవి. పకపకా నవ్వుతూ పరిగెడుతున్న పల్లవిని చూస్తూ చిన్నగా నవ్వి మళ్ళీ సమాధానం కోసం ప్రసాద్ వైపు చూశాడు రాజశేఖర్. అందరూ ఆసక్తిగా వినడానికి ముందుకు జరిగారు. ఎవరంటే ఏం చెప్పన్రా, ఈ ఊరంతటికీ కావలసిన మనిషి, మకుటం లేని మహారాణి. అలా అని ఆవిడ రాజభోగాలు అనుభవించడం లేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆమెను చూస్తున్నాను. ఆవిడకెవ్వరూ లేరు. అయినా అందరూ తన వాళ్లే అనుకుంటుంది. ఎవరింట్లో ఏ శుభకార్యం జరిగినా ఆవిడ లేకుండా జరగదు. అందరికీ ఆవిడ కావాలి, అందరూ ఆవిడకు కావాలి. అందరినీ ఏదో వరుసతో తప్ప పిలవదు. సరదాగా అందరితో సరసాలాడుతూ తను నవ్వుతూ అందరినీ నవ్విస్తూ కాలం గడుపుతుంది. ఎంత వంటైనా నిమిషాల మీద రుచిగా చేసి పెట్టగలదు. ఎవరే పని చెప్పినా కాదనదు. అందుకే అందరికీ ఆమె అవసరం ఉంటుంది. పైసా డబ్బు ఆశించే మనిషి కాదు ఎవరి దగ్గర. ఆప్యాయంగా ఎవరేదడిగినా చేసి పెడుతుంది. ఎవరైనా విసుక్కుంటే వెళ్ళిపోతానని బెదిరిస్తుంది. ఇంకా వాళ్ళు చచ్చినట్లు బ్రతిమాలి ఆపక తప్పదు. ఆవిడలో ఉన్న గొప్పతనం ఏమిటంటే ఎంత కోపం వచ్చినా ఒక్క క్షణంలో వెంటనే కరిగిపోతుంది. బ్రతిమాలితే తనకంటే బాగా చిన్న వయసులో ఉన్న వాళ్లను పెద్దవాళ్లుగా మన్నించదు, ఆప్యాయంగా పలకరిస్తుంది. తనకు ఈడు జోడుగా ఉన్న మగవాళ్లను బావలు మావలుగా పిలుస్తూ వాళ్లతో సరసాలాడుతూ ఓ రకమైన ఆనందాన్ని అనుభవిస్తుంది. అది చూసేవాళ్లకు వినోదంగా ఉండటంతో అందరూ హనుమాయమ్మ అంటే ఇష్టపడతారు. ఆడవాళ్లతో కూడా అలాగే చనువుగా ప్రవర్తిస్తూ ఉండటం వల్ల ఆవిడనెవ్వరూ అపార్థం చేసుకోరు, అంతా ఇష్టంగా ఉంటారు. ఆమెతో మాట్లాడిన ఆయన ఎవర్రా? కిషోర్ ధర్మ సందేహం. ఆయన మా పెదనాన్న కిష్టయ్య గారు, ప్రసాద్ సమాధానం. మరి రత్తి? అదే కిష్టయ్య గారి రత్తి, కృష్ణ చిలిపి ప్రశ్న. ష్, అది రహస్యం, మా పెద్దమ్మ వినదంటే నా వీపు సాపు చేస్తుంది అంటూ నవ్వుతున్న ప్రసాద్ చూసి Hanumayamma the great, what a wonderful character అంటూ విచిత్రంగా చూస్తున్న ఫ్రెండ్స్ వైపు చూసి నవ్వుతూ, ఒరేయ్ ప్రసాద్, నన్ను రా అందని కోపం వచ్చి, పాపం నేనామెను అమ్మమ్మ అన్నాను రా, పాపం ఆవిడ బాధపడినట్లున్నారు అన్నాడు రాజశేఖర్. అబ్బెబ్బే అదేం లేదురా, కోపం వచ్చినా ఒక్క నిమిషమే అని చెప్పానుగా, మళ్ళీ మంచి చేసుకోవాలనుంటే నెమ్మదిగా వెనక గాడిపోయి దగ్గరికి వెళ్ళి, పిన్ని భలే ఆకలిగా ఉంది, నాకేమైనా పెట్టవా తినటానికి అని అడుగు. అలాగా నాయనా, ఇక్కడే ఉండరా, ఇప్పుడే వస్తాను అని గదిలోకెళ్ళి ఓ అరడజన్ లడ్డూలు బూందీ తన కొంగులో పట్టుకొచ్చి మరీ నీకు ఇస్తుంది, కావాలంటే ట్రై చేయి అన్నాడు ప్రసాద్. ప్రసాద్ ద్విపాత్రాభినయం చేస్తూ అభినయిస్తూ ఆ మాటలు చెబుతున్న తీరు చూసి ఫ్రెండ్స్ అందరికీ నవ్వాగలేదు. అలా ప్రసాద్ పెళ్లికి చేబ్రోలులో ఉన్న 4 రోజులు సరదాగా సంతోషంగా గడిచిపోయాయి. ప్రసాద్ని పల్లవి తండ్రి శంకరయ్య గారితో మాట్లాడి వెంటనే లెటర్ రాయమని చెప్పి ఫ్రెండ్స్ అంతా వెళ్ళిన రెండో రోజు తప్పనిసరిగా హైదరాబాద్ బయలుదేరాడు రాజశేఖర్. ఆ 4 రోజుల్లో పల్లవి తటస్థపడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. అయినా కనిపించడం వరకే పరిమితమైంది. మిలమిలా మెరిసే ఆ కళ్ళల్లోకి అలా కొంతసేపైనా చూడాలని అతని హృదయం తహతహలాడుతున్నా అలా చూడగలిగే అవకాశం మళ్ళీ బయలుదేరే వరకు రాలేదు. అతని అవస్థ గమనించిన ప్రసాద్ ఆ రోజు పల్లవిని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకొని మాటల్లో పెట్టాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నంతసేపు రెప్పవాల్చకుండా పల్లవినే చూశాడు రాజశేఖర్. మధ్య మధ్య అతని వైపు చూసిన పల్లవి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. అబ్బా, అలా చూస్తాడేం తినేసేలా అనుకున్న ఆ చూపుల్లో కనిపించే వింత ఆకర్షణకి లొంగిపోయి చూడకుండా ఉండలేకపోయింది పల్లవి. అన్నట్టు పల్లవి, స్కూల్ ఫైనల్తో ఆపేశావేమే, గుంటూరు దగ్గరే కదా, కాలేజీలో చేరుండాల్సింది అంటున్న ప్రసాద్తో, అన్నయ్య అన్నీ తెలిసి నువ్వు అలా అడుగుతావేం, నాన్న ఆరోగ్యం ఈ మధ్య ఏం బాగుండటం లేదాయే, ఒక్కరూ ఉంటే తన సంగతి తనేమీ పట్టించుకోరు, భోజనం చేయమని నేను గుర్తు చేస్తే తప్ప గుర్తురాదాయనకి అంటున్న పల్లవి వైపు ఆసక్తిగా చూస్తూ, మీ అమ్మగారు అంటూ అర్ధోక్తిలో ఆగిపోయిన రాజశేఖర్ వైపు చూసిన పల్లవి కళ్ళు నిండుగా నీళ్లు నింపుకొని దీనంగా చూశాయి. ఓ I'm sorry, క్షమించండి అంటూ నొచ్చుకున్నాడు రాజశేఖర్. ఇంకా నే వెళ్ళొస్తానన్నయ్యా అంటూ లేచిన పల్లవి వైపు చూస్తూ, ఈరోజు నే వెళ్ళిపోతున్నాను పల్లవి అన్నాడు రాజశేఖర్. ఓ క్షణం అతని ముఖంలోకి చూసిన పల్లవి కళ్ళు వర్ణించ వీలు కాని వింత అనుభూతితో మెరిశాయి. మొట్టమొదటిసారిగా రాజశేఖర్ నోట తన పేరు ఎంతో బావున్నట్లనిపించింది. మంచిది, వెళ్ళిరండి అంటూ ముందుకు వెళ్ళిన పల్లవి ఏమనుకుందో ఏమో వెంటనే వెనక్కి తిరిగి, అన్నయ్య, ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా వారెవరో నాకు పరిచయం చేయలేదు అంది చిన్నగా నవ్వుతూ ప్రసాద్ వైపు చూస్తూ. అరే నిజమే, నాకు ఆ ఆలోచనే రాలేదు సుమా, మీ ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు ముందే తెలుసున్నట్లు అనుకున్నాను అని నవ్వుతూ, వీడు నా కాలేజీ ఫ్రెండ్స్ అందరిలోకి dearest and nearest friend Rajasekhar the great, మేమంతా వీడిని ముద్దుగా రాజు అని పిలుస్తాం.
ప్రస్తుతం చదువు మానేసి బిజినెస్ చూసుకుంటున్నాడు అని అతని వైపు తిరిగి, ఇంకా ఇది మా అల్లరి అనుంగు చెల్లెలు పల్లవి. మా నాలుగు కుటుంబాలకు కలిపి ఒక్కతే చెల్లెలు. మా కుటుంబాలకున్న ఏకైక ఆడపడుచు. మా బాబాయ్ శంకరయ్య గారి ఏకైక పుత్రిక అంటూ పల్లవి నెత్తిన మొట్టి అంతలోనే తల సవరిస్తున్న ప్రసాద్ వైపు నవ్వుతూ చూసి, ఆపవేం దండకం, పరిచయం చేయాలనే ప్రాథమిక మర్యాదనే మర్చిపోయిన శ్రీశ్రీ ప్రసాద్ గారి గారాల చెల్లెలు అంటున్న పల్లవి చెవి మెలేస్తూ నవ్వుతున్న ప్రసాద్ నవ్వుతో శృతి కలుపుతూ మీ వదిన వైపు చూస్తూ మనల్ని మర్చిపోయింటాడు, పోనీ ఈసారికి క్షమించేద్దాంలేండి అంటున్న రాజశేఖర్ మాటలకి సిగ్గుగా తల వంచుకుంటున్న ప్రసాద్ను చూసి పల్లవి రాజశేఖర్ ఒకేసారి నవ్వేశారు. చిరుకోపంగా చూసిన ప్రసాద్, ఒరే రాజు, మీరిద్దరూ ఒకటయ్యారా నవ్వడానికి? సరే కానివ్వండి, ఏం చేద్దాం ఎంతైనా అంటూ నవ్వుని ఆపుకునే ప్రయత్నం చేసి విఫలుడై తను నవ్వేశాడు. బస్సుకు టైం అవుతుందని లేచి బస్టాండ్ వైపు అడుగులేస్తూ, బాయ్ పల్లవి, మళ్ళీ కలుసుకుందాం త్వరలో అంటూ నవ్వుతూ చెయ్యి ఊపి ముందుకు నడిచాడు రాజశేఖర్. అప్రయత్నంగానే నవ్వుతూ చెయ్యి ఊపి మళ్ళీ త్వరలో కలుసుకుందాం అన్న రాజశేఖర్ మాటలు మననం చేసుకుంటూ తమ ఇంటి వైపు వెళ్ళిపోయింది పల్లవి. ఆ తర్వాత వారం 10 రోజులకే ప్రసాద్ లెటర్ అందుకున్న రాజశేఖర్ ఆనందంగా గంతులేసినంత పనిచేసి నెమ్మదిగా నాన్నగారి దగ్గర చేరి విషయం వివరించాడు. వినగానే మొదట ఆయన పెట్టిన 4 చివాట్లు తిని చివరికి తల్లితో మాట్లాడకుండా 2 రోజులు నిరాహార దీక్ష పూని వాళ్ళిద్దరినీ ఆ సంబంధానికి సుముఖులుగా చేసుకున్నాడు రాజశేఖర్. ఓ శుభముహూర్తాన బయలుదేరొస్తున్నట్లుగా ప్రసాద్కి లెటర్ రాశాడు. పెళ్లి చూపులకొచ్చిన రాజశేఖర్ తల్లిదండ్రులకు పల్లవి ఎంతగానో నచ్చింది. ఆ పరిస్థితులు పరిసరాలు అంతగా నచ్చలేదు. అయినా కొడుకు పట్టుదల తెలిసిన వాళ్ళవడం వల్ల పైసా కట్నం లేకుండా పల్లవిని తమ కోడలుగా చేసుకోవడానికి అంగీకరించారు. అయితే పెళ్లి ఏర్పాట్లు మాత్రం గ్రాండ్గా ఉండాలని ప్రసాద్తో చెప్పారు. మాకున్నంతలో ఉన్న ఒక్క చెల్లెలికి ఏమీ లోటు చేయమని ప్రసాద్ హామీ ఇచ్చాడు. పెళ్లికి లగ్నాలు పెట్టుకున్న దగ్గర నుంచి రాజశేఖర్ మనసు మనసులో లేదు. అనుక్షణం పల్లవి కళ్ల ముందే కదలాడుతున్నట్లు అనుభూతి చెందేవాడు. పల్లవితో పంచుకోబోయే తన జీవితాన్ని గురించి రంగురంగుల కలలు కంటూ ఓ రకమైన ఉన్మదావస్థలో ఉండేవాడు. తిండి నిద్ర లెక్క చేయకుండా తీయటి స్వప్నాల్లో తేలిపోతూ ఊహల నందనవనంలో విహరించేవాడు. పెళ్లి రోజు పొద్దుట తలనొప్పి విపరీతంగా వచ్చింది. అయినా ఎవరితోనూ చెప్పలేదు. ఊహా ప్రపంచంలో మునిగిపోతూ తలనొప్పిని లెక్క చేయాలనిపించలేదు. ఆ శుభగడియలు ఎప్పుడొస్తాయా, పల్లవిని ఎప్పుడు చూస్తానా అన్న ఆలోచనలతోనే సాయంత్రం అయిపోయింది. కమ్మని ఊహలతో మనసు మనసులో లేదు. ఏదో ఆతృత, ఆరాటం, ఓ రకమైన ఉద్వేగం హృదయం నిండుగా 3 నెలల క్రితం చూసి వెళ్ళిన పల్లవి రూపం అనుక్షణం కళ్ల ముందు కదలాడుతోంది. సిగ్గుగా పలుచటి చిరునవ్వుతో నెమ్మదిగా వచ్చి తన ఎదురుగా కూర్చుంటున్న పల్లవి మూర్తిభవించిన అజంతా శిల్పంలా కనిపించింది. అప్పుడు అలాగే తను చూపుల్ని తిప్పేసుకోలేకపోయాడు. తన చూపుల్ని గమనించి తల్లి ప్రసాద్తో చెప్పింది, ఇంక అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళండి బాబు అని.
అప్పుడు తల్లి మీద మొట్టమొదటిసారిగా కోపం వచ్చింది. తన చూపులు తల్లి కళ్ళతో కలిసేసరికి ఆప్యాయంగా నవ్వుతున్న ఆ కళ్ళను చూసి సిగ్గుగా కళ్ళు దించేశాడు. తనకెదురుగా తండ్రి తల్లి తప్ప మిగతా పెద్దలంతా ఉన్నారనే స్పృహ లేకుండా పోయింది. అలా తనని సమ్మోహితుడిని చేసి దాసుడిగా చేసుకున్న పల్లవి మరో కొన్ని నిమిషాల్లో తన బెటర్ హాఫ్ కాబోతున్న పల్లవిని గురించి ఆలోచనల్లో మునిగి ముసిగా తనలో తానే నవ్వుకుంటున్న రాజశేఖర్ ప్రసాద్ ఏర్పాటు చేసిన జీపులో విడిదింటి నుంచి పెళ్లివారింటికి చేరి స్వాగతం పలుకుతున్న ప్రసాద్ వెంట మండపం వైపు వెళ్ళాడు. అందరూ తమనే గమనిస్తున్నారనే ధ్యాసైనా లేకుండా అలాగే రెప్పవాల్చకుండా పల్లవినే చూస్తున్నాడు రాజశేఖర్. పల్లవి అదృష్టానికి పొంగిపోతూ అంత మంచి సంబంధం కుదిర్చినందుకు ప్రసాద్ని ఊపిరాడకుండా పొగిడేస్తున్నారు ఆ ఊరి పెద్దలు. తాము పుస్తకాల్లో చదివే హీరోలా చక్కటి పర్సనాలిటీతో హీమ్యాన్ ధర్మేంద్రలా కనిపిస్తున్న రాజశేఖర్ను ఆసక్తిగా ఆనందంగా చూస్తూ తమ భవిష్యత్ గురించి తమకు రాబోయే వరుడు కూడా అలా ఉంటే ఎంత బాగుంటుంది అని ఓ క్షణం ఆలోచించి అంతలో ఆ ఆలోచనలతో గులాబీల్లా ఎరుపెక్కిన చెక్కిళ్లను అరచేత రాసుకుంటూ సిగ్గుగా తమలో తామే నవ్వుకుంటూ ఆ కళ్యాణ వైభవాన్ని చూస్తున్నారు ఇంకా పెళ్లి కాని పల్లవి స్నేహితులు. పరిసరాల్ని మరిచి ఏదో తన్మయావస్థలో ఉన్న రాజశేఖర్ మధ్య మధ్య పురోహితుడి హెచ్చరింపుతో ఈ లోకంలోకొస్తూ అతను చెప్పినట్లు చేస్తున్నాడు. మాంగళ్యం తీసి చేతులకిచ్చాడు పురోహితుడు. ప్రసాద్ భార్య అరుణ ముందుకొచ్చి పల్లవి జడ పైకెత్తి పట్టుకుంది. చిరునవ్వుతో ఓ అడుగు ముందుకు వేసి పల్లవి వైపు చూస్తూ మాంగళ్యం ముడివేయడానికి ప్రయత్నించిన రాజశేఖర్ వేళ్లు వణికాయి. మంగళసూత్రం జారి పల్లవి ఒడిలో పడిపోయింది. కంగారుగా తలెత్తింది పల్లవి. అందరికీ అదేదో అశుభంగా తోచింది. అరుణ ముందుకు వంగి మాంగళ్యం తీసి వరుణి చేతికిచ్చింది. మంత్రాలు ఆపేసిన పురోహితుడు కాస్త గట్టిగా పట్టుకోబాబు అన్నాడు. ఒరే రాజు, ముడులు గట్టిగా వెయ్యరా, అమ్మాయిని తర్వాత చూద్దువుగాని అదేదో కట్టేస్తే ఆ తర్వాత నీ ఇష్టం, ఎంతసేపు చూసుకున్నా మాకు అభ్యంతరం లేదు అని అరిచాడు ఒక ఫ్రెండు. ఆ మాటతో అంతా నవ్వేశారు. మళ్ళీ వాతావరణం తేలిగ్గా మారిపోయింది. మాంగళ్యాన్ని గట్టిగా పట్టుకొని ముడివెయ్యబోయిన రాజశేఖర్ చేతులు మళ్ళీ వణికాయి. ముడివెయ్యాలని ప్రయత్నించి వెయ్యలేకపోతున్నాడు. అంతా విచిత్రంగా భయంగా చూశారు. ఎంతసేపటికి ఒక్క ముడి వెయ్యలేకపోతున్న అతని వేళ్ల కదలిక చూసి అరుణకు అనుమానమొచ్చి భయంగా ప్రసాద్ వైపు చూసింది. ప్రసాద్ కూడా ఆశ్చర్యంగా అతని వైపే చూస్తున్నాడు. ఇంతలో రాజశేఖర్ తల్లి కూడా ప్రసాద్ దగ్గరగా వచ్చి వాడికి ఒంట్లో బావున్నట్లు లేదు అని ఆందోళనగా అంటుండగానే అప్పటికే ముఖమంతా చిరుచెమటలు పట్టిన రాజశేఖర్ మరోసారి ముడివెయ్యాలని విశ్వ ప్రయత్నం చేసి విఫలుడై మాంగళ్యంతో పాటు తను కిందికి జారి పల్లవి మీదికి ఒరిగిపోయాడు. కాసేపట్లో పందిరంతా గందరగోళంగా మారిపోయింది. ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. తల్లి లేని పిల్లకు ఇంత అన్యాయం చేస్తారా? ఆస్తి ఉంది కదా అని రోగిష్టవాడి కంటగడతారా? ఇలా రకరకాల మాటలతో ఎవరికి తోచినట్లు వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు.
అప్పటిదాకా నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అని మెచ్చుకున్న ప్రెసిడెంట్ గారు, అదేమిటోయ్ ప్రసాద్, నీ ఫ్రెండ్ అని చెప్పావు, అతనికి జబ్బున్నట్లు నీకు తెలియకుండా ఎలా ఉంది? పాపం పల్లవికి ఎంతో గొప్ప సంబంధం తెచ్చావని మీ బాబాయ్ నేల మీద నిలవలేదు. ఇదేనా నువ్వు తెచ్చిన మంచి సంబంధం అంటున్న ఆయనకి సమాధానం చెప్పకుండా ముందు కడిగేసిన ప్రసాద్ కళ్ళ నిండా నీళ్లతో తన మీది కొరిగిపోయిన రాజశేఖర్ని రెండు చేతులతో పైకి లేపిన పల్లవి వైపు చూశాడు ఆర్ద్రంగా. రాజుని మోకాళ్ల మీద వంగి కూర్చున్న ప్రసాద్ చేతుల్లోకి వాల్చి రెండు చేతులతో ముఖం తిప్పేసుకుంది పల్లవి. ప్రసాద్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆపేయండి పెళ్ళి, మా అదృష్టం బాగుండి ఆ జబ్బేదో ఇక్కడే బయటపడింది. సూత్రధారణ జరిగిన తర్వాత అయితే ఇంకెంత బాధపడాల్సి వచ్చేదో అంటూ విసురుగా ముందుకొచ్చిన శంకరయ్య గారు పల్లవి చెయ్యి పట్టుకుని వణుకుతున్న గొంతుతో లేమ్మా, ఇంకా ఇక్కడెందుకు అంటుంటే అదురుతున్న పెదాల్ని నొక్కిపట్టి ఉంచి, ఎక్కడికి రాను నాన్నా, మాకు పెళ్ళైంది. నా తలపై ఆయన జీలకర్ర బెల్లం ఉంచినప్పుడే నేను ఆయన భార్యనయ్యాను. మాకింకా పెళ్లి కాలేదనే భ్రమలో ఉన్నారా? మంగళసూత్రం కట్టనంత మాత్రాన మాకు పెళ్లి కానట్లవుతుందా? పవిత్రమైన పసుపు తాడు నా మెడ చుట్టూ కట్టారాయన. ముడులు వేసినా వెయ్యకపోయినా ఆ పసుపు తాడు పవిత్రత తగ్గిపోదు నాన్న. ఈ క్షణం నుంచి మంచి చెడు, కష్టం సుఖం అన్నీ ఆయనతోనే అంటూ స్పృహ లేకుండా పడి ఉన్న రాజశేఖర్ వైపు ఆవేదనగా చూస్తూ కూర్చుంది పల్లవి. కళ్ళ వెంట ముత్యాల సరాల్లా తెగిపడుతున్నాయి కన్నీళ్లు. ఈ పిల్ల మన పల్లవేనా? ఇన్ని ధర్మసూత్రాలు ఎప్పుడు నేర్చుకుంది? మనందరికీ అందనంత ఎత్తుకు ఎప్పుడు ఎదిగిపోయింది? మాకు పెళ్ళైంది నాన్న అని ఎంత స్పష్టంగా సరళంగా చెప్పేసింది. ఆశ్చర్యంగా ఆవేదనగా చూస్తున్న శంకరయ్య గారు కన్నీటితో మసకబారుతున్న కళ్లను పైపంచతో అద్దుకుంటూ నీరసంగా రాజశేఖర్ పక్కనే కూలబడ్డారు. ఇంతలో రాజు నాన్నగారు పెళ్లికొచ్చిన తమ ఫ్యామిలీ డాక్టర్ను కొడుకు దగ్గరకు తీసుకొచ్చాడు. ఎప్పుడూ ఎరగని జబ్బేమిటో తెలియక రాజు తల్లి వరలక్ష్మి గారు కొడుకు తలని ఒళ్ళోకి తీసుకుని, రాజు నాయనా, ఏమిట్రా ఈ కర్మ? మేం వద్దన్నా కావాలని ఈ పెళ్లి కొప్పించావు. తీరా తాళి కట్టబోయే సమయానికి ఇలా అయిపోయిందేంట్రా అంటూ విలపిస్తుంటే భర్త వచ్చి కసురుకున్నారు. కాసేపు నోరు మూసుకో, డాక్టర్ గారు పరీక్ష చేస్తారంటూ. డాక్టర్ అందరినీ పక్కకు తప్పుకోమని రాజశేఖర్ని పరీక్ష చేశాడు. మరేం లేదు, మీ వాడు ఊరికే అందరినీ భయపెట్టేశాడు, ఓవర్గా ఎగ్జైట్ అయ్యాడు, అంతకంటే మరేం లేదు. ఓ ఇంజెక్షన్ ఇస్తే 2 నిమిషాల్లో లేచి కూర్చుంటాడు అంటూ సిరంజిలోకి మందెక్కిస్తుండగానే గబుక్కున లేచి ముందు కురకబోతున్న రాజశేఖర్ని వెంటనే పట్టుకుంది భయంగా పడిపోతాడేమోనని పల్లవి. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. కృతజ్ఞతగా చూసిన రాజశేఖర్ చూపుకి తలదించుకుని చిన్నగా నవ్వి చెయ్యొదిలేసింది. What is this my dear boy, గొప్ప సీన్ క్రియేట్ చేశావు. అంత ఎగ్జైట్ అయితే ఎలా చెప్పు? పాపం మీ మమ్మీ ఎంత భయపడిపోయారో తెలుసా? వీళ్ళంతా నీకేదో జబ్బుందని ఈ పెళ్ళే ఆపు చేద్దామని చూశారు. సమయానికి చిన్నదైనా పల్లవి అందరికీ సరైన సమాధానం చెప్పింది అంటున్న డాక్టర్ వేణుగోపాల్ వైపు చూసి నవ్వుతూ, సారీ అంకుల్, ఇంకాసేపు ఇలాగే ఉండేవాడినే మీరు ఇంజెక్షన్ తీయకపోతే. నాకు ఆ పేరు చెప్పి భయపెట్టారు కానీ లేకపోతే భలే తమాషాగా ఉంది ఒక్కొక్కళ్ళ రియాక్షన్స్ వింటుంటే.
కాస్త ఎగ్జైట్ అయిన మాట నిజమే గాని జరిగిందంతా పూర్తిగా నిజం కాదు. నేను స్పృహ తప్పిపోలేదు. మీరంతా అనవసరంగా కంగారు పడ్డారు. జస్ట్ ఎ మినిట్ అంకుల్, మీరు మీ మీ సీట్లలో కూర్చోండి, మిగతా కథ తర్వాత చెప్తాను అని కొంటెగా నవ్వుతూ, ఆ శాస్త్రిగారు మీ పని కానివ్వండి అంటూ మంగళసూత్రం చేతిలోకి తీసుకున్నాడు. నోరు తెరుచుకుని అందరితో పాటు విచిత్రంగా చూస్తున్న పురోహితుడు గబుక్కున కీ ఇచ్చినట్లే మంత్రాలు ప్రారంభించాడు. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునామంటూ ప్రారంభించడంతో భజంత్రీలు ఉత్సాహంగా మోగించారు. మళ్ళీ చిరునవ్వులు విరిశాయి పందిట్లో. ఒక్కసారి గుండెల మీద నుంచి చేతులు తీసేసి హాయిగా గాలి పీల్చుకుని, ఈ రాజశేఖర్ నిజంగా హీరోలా ఉన్నాడే అనుకుని మళ్ళీ జరుగుతున్న కార్యక్రమం చూడ్డంలో మనసులు లగ్నం చేశారు కన్నెపడుచులు. జరిగిందేమిటో తెలియకపోయినా వరుడు మామూలుగా కనిపించడంతో తృప్తిపడ్డారు పెద్దలంతా. హాయిగా నవ్వుతూ పల్లవి మెడపై గిలిగింతలు పెడుతున్న వేళ్లతో ముచ్చటగా మూడు ముళ్ళు వేసి, ముడి గట్టిగా ఉందో లేదో చూసుకో, లేకపోతే నన్ను నీ కొంగున ముడివేసుకో పల్లవి అని గుసగుసగా చెబుతూ పక్కన కూర్చున్న రాజు వైపు ఓరగా చూసి పెదాలు బిగించి నవ్వు నాపుకుంది పల్లవి. పెళ్లి తంతు ముగియగానే నిన్ను తన్నాలిరా అంటూ వచ్చిన ప్రసాద్ని చూసి, ఇంకాసేపు నేను అలాగే పడుకునుంటే నిన్ను తన్నుండేవాళ్ళు అంటూ నవ్వుతున్న రాజశేఖర్ని చూసి, అఘోరించావులే గాని ఇంతకీ ఈ నాటకమేమిటి? మేమంతా ఎంత భయపడ్డామో తెలుసా? ఎందుకురా అలా ఏడిపించావు అందర్నీ ఈ శుభ సమయంలో అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్న ఫ్రెండ్స్ అందరినీ చుట్టూ కూర్చోబెట్టుకొని, మరేం లేదురా, ఓ చిన్న అడ్వెంచర్ చేయాలనిపించింది. సంతోషంగా నవ్వుతూ ఉంటే అన్ని శుభకార్యాల్లాగే మా పెళ్ళి, కానీ ఓ కొత్త తరహాగా చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించాను. నిజానికి పల్లవిని చూసి కాస్త ఎగ్జైట్ అయ్యాను. మాంగళ్యం కట్టబోతుంటే మృదువుగా తగిలిన స్పర్శకు వేళ్ళు కొద్దిగా కంపించాయి. అంతలో పల్లవితో హనీమూన్ ఎక్కడికి వెళ్ళాలనే ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనల్లో మునిగి ముడివేయడం మర్చిపోయేసరికి పల్లవి తల పైకెత్తింది. దాంతో ఈ లోకంలోకొచ్చిన నేను ఉలిక్కి పడటంతో మాంగళ్యం జారి పల్లవి ఒళ్ళో పడిపోయింది. అది ఒళ్ళో పడగానే పల్లవి నా వైపు చూసింది. ఆ కళ్ళల్లో కించిత్ ఆవేదన, ఆందోళన స్పష్టంగా కనిపించాయి. శాస్త్రి గారు మంత్రాలు చదవడం ఆపేసి నా వైపు చూస్తున్నారు. దాంతో మౌనంగా నన్నే చూస్తున్న అందరినీ చూసి నాకు చిరుచెమటలు పట్టాయి. ఈసారి గట్టిగా ముడివేద్దామనుకుని మంగళసూత్రం పట్టుకున్న నాకు, అవును ఈ అడ్వెంచర్ ఎందుకు చేయకూడదు, ఇలా చేస్తే ఏమవుతుంది, ఇప్పుడు న్యాయంగా పెళ్ళి అయ్యి కానట్టు లెక్క, దీన్ని ఎవరే రకంగా తీసుకుంటారు, ముఖ్యంగా పల్లవి పెళ్ళైనట్లు అంగీకరిస్తుందా లేదా, దాన్ని బట్టి తనకు నా మీద ఎంత అనురాగం ఉంది అర్థమవుతుంది. ఇప్పుడు ఈ మాత్రం కట్టకుండా ఉండటం ఎలా అని ఆలోచిస్తున్నాను.
వాడి ఒంట్లో బాగున్నట్లు లేదు అంటున్న మమ్మీ మాటలు వినిపించాయి. అంతే, అదే సాకుగా తీసుకుని మాంగళ్యాన్ని జార్చి అలాగే కిందికి జారిపోయాను. అప్పుడు పల్లవి రెండు చేతులు నన్ను పట్టుకొని ఆపాయి. ఆ క్షణంలో ఏమనిపించిందో తెలుసా? జీవితాంతం నిన్నే పరిస్థితుల్లోనూ పడిపోనివ్వను రాజు అంటున్నట్లున్న ఆ స్పర్శ నాకు వింత అనుభూతిని ప్రసాదిస్తుంటే అలాగే కళ్ళు మూసుకున్నాను. వా వా, what a romantic idea, కళ్ళు చికిలించాడు కిషోర్. మళ్ళీ మాట్లాడకుండా కిషోర్ నోరు మూశాడు శ్యామ్. నవ్వుతూ సాగించాడు రాజు. ఈలోపు మీరంతా కలిసి కావలసినంత హంగామా చేశారు. ఏది ఏమైనా ఈ అడ్వెంచర్ అందరికీ గుర్తుంటుంది కదా. దాంతోపాటు మా పెళ్ళి గుర్తుంటుంది. మాకు పెళ్ళైపోయింది అన్న పల్లవి డైలాగు గుర్తుంటుంది. ఇక పల్లవి అనురాగము ఎంత ఘాటైందో నాకే కాకుండా పెళ్ళికొచ్చిన వాళ్ళందరికీ తెలిసిపోయింది. దాంతోపాటు నీకు ఇంజెక్షన్ అంటే భయమని తెలిసిపోయింది అన్నాడు శ్యామ్ చెయ్యి లాగేస్తూ. కిషోర్ అంతా పగలబడి నవ్వుతుంటే, ఒరేయ్, అలాంటి అనుభూతి కోసం మళ్ళీ ఓసారి అలా యాక్ట్ చేయాలని ఉందిరా అన్నాడు రాజశేఖర్ కలల్లో తేలిపోతూ. అలాగే మళ్ళీ ఆ సందర్భం రావాలంటే నీ షష్ఠి పూర్తికి ఆ కోరిక తీర్చుకుందుగానిలే. మళ్ళీ పెళ్లి చేసుకుని మరోసారి మా పల్లవి చేతుల్లో పడిపోకుండా కాపాడండి అంటున్న ప్రసాద్ మాటలకి గది నవ్వులతో మారుమోగింది. అన్నట్లు ఇప్పటి విషయం తెలిసాక ఇంకా పల్లవి పట్టుకుంటుందన్న ఆశ వదులుకో అంటున్న ప్రసాద్ని రాజశేఖర్ వీపును చరిచాడు. తలుపు చాటున ఉండి రాజు చెప్పిన కథంతా అశాంతం విన్న పల్లవి స్నేహితులు వైర్లెస్ కంటే వేగంగా వార్తను అందజేశారు పల్లవికి. పల్లవి హనుమాయమ్మను పిలిచి, అత్తయ్య, ఓ గ్లాసు నిండా నిమ్మరసం పట్టుకెళ్ళి పెళ్లికొడుకు ఇవ్వమని చెప్పింది. ఆ మాట వినటమే ఆలస్యం, ఆగమేఘాల మీద వంటశాలలోకి పరిగెట్టి ఓ పెద్ద గ్లాసు నిండా నిమ్మరసం తీసి ఓ 2 చెంచాల ఉప్పు పల్లవి చెప్పినట్లే వేసి రాజు వాళ్ళు కూర్చున్న గదిలోకి వచ్చింది. నాయనా రాజు, ఈ నిమ్మరసం తాగరా, పైత్యం తగ్గుతుంది, పైత్యం ప్రకోపించి ఉంటుంది. నాకు ఆ ఆలోచన రాలేదు సుమా, పల్లవి ఎంతైనా తెలివైంది. తాగు త్వరగా, నా కౌతల పనుంది అంటూ గ్లాసు చేతిలో పెట్టడంతో గ్లాసు పక్కన పెట్టి విరగబడి నవ్వాడు రాజశేఖర్ పల్లవి చేసిన కొంట పనికి. చెల్లాయిని అభినందించొస్తానంటూ పరిగెట్టాడు ప్రసాద్. నా తరపున కూడా మనసారా నవ్వుతూ కేకేశాడు రాజశేఖర్. అతనితో మొదటి పరిచయంలోనే పల్లవి అన్న నిమ్మకాయల మాట జ్ఞాపకం వచ్చింది. కిషోర్, శ్యామ్ అంతా తలుచుకొని తలుచుకొని నవ్వుతుంటే చిరాకేసిన హనుమాయమ్మ, చూడబోతే మీ అందరికీ పైత్యం చేసినట్టుంది, లేకపోతే ఏమిట్రా నవ్వులు అంది. కూర్చున్న చోటు నుంచి లేచిన రాజశేఖర్ హనుమాయమ్మ భుజం చుట్టూ చెయ్యి వేసి నవ్వుతూ దూరంగా తీసుకెళ్ళి అతి ప్రయత్నం మీద నవ్వు నాపుకుంటూ సిన్సియర్గా, పిన్ని భలే ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా తెచ్చిపెట్టవు అనగానే, మా నాయనే మరి చెప్పవేరా, అసలు నీరసం వచ్చే అలా పడిపోయి ఉంటావు, ఇప్పుడే వస్తానుండు అంటూ సంతోషంగా లోపలికి వెళ్ళిపోయింది.
ఆమె వెళ్ళిన వైపే చూస్తున్న రాజశేఖర్ పొట్ట పట్టుకుని నవ్వుతూ నించున్నాడు. పక్కగది కిటికీ మీద అప్రయత్నంగా పడ్డ రాజు కళ్ళకి కొంటెగా నవ్వుతున్న పల్లవి కళ్ళు కనిపించాయి. గబగబా తను కూర్చున్న చోటుకెళ్ళి నిమ్మరసం గ్లాస్ తీసుకుని నవ్వుతూ పల్లవి వైపు చూశాడు. నోటి దగ్గర పెట్టుకుంటూ కిటికీ దగ్గర నుంచి లోపలికి పారిపోయింది చిన్నగా నవ్వుతూ. అప్పుడే గదిలో చేరిన పల్లవి స్నేహితురాళ్ళు ఆత్రంగా రాజశేఖర్ని చూడాలనొచ్చి అతను కిటికీ వైపే చూస్తూ ఉండటంతో సిగ్గుపడి తుర్రుమన్నారు. హాయిగా నవ్వుతూ కబుర్లలో పడ్డారు స్నేహితులంతా. రాజశేఖర్, ప్రసాద్ వాళ్లతో కలిశారు. రాజు హృదయాన ఆనందం విరిసింది, అనురాగం కురిసింది. పల్లవి నోట పెళ్లి పీటలపై వినిపించిన మాటలు హృదయ ఫలకం మీద ముద్ర వేసుకున్న అనురాగపు శాసనాలు, కమనీయ కన్నె హృదయపు కరిగిపోని ప్రేమకు చిహ్నాలు, పరస్పరం కళ్లతో మాట్లాడుకున్న భాషకందని భావాలకు, మూగ భాషకు, మూగ ప్రేమకు భాష్యం చెప్పిన మధుర గడియలవి. పెన్ను చేతిలోకి తీసుకున్న రాజు జేబులో నుంచి చిన్న డైరీ తీసి ఇలా రాశాడు. మాకు పెళ్ళైంది, పలికింది పల్లవి అని రాసి అండర్లైన్ చేశాడు. అనుపల్లవి మా పూల పల్లకిలో సాగింది అని ఆ తర్వాత రాసుకున్నాడు. The great adventurous hero Rajasekhar. మాకు పెళ్ళైంది. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.